యన్ టి ఆర్ జిల్లా జగ్గయ్యపేటలోని ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడమే లక్ష్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రజాకూటమి అద్భుతమైన మేనిఫెస్టోను రూపొందించిందని వంగవీటి రాధాకృష్ణ అన్నారు. యన్ టి ఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం కూటమి అభ్యర్థి విజయాన్ని కాంక్షిస్తూ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్యతో కలిసి జగ్గయ్యపేట మండలంలో గండ్రాయి, మల్కాపురం గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
మూడే మూడు రోజులు మనం అంతా క్యాంపెయిన్ చేయడానికి ఉంది. ఇది ఎక్కువసేపు మాట్లాడకుండా దయచేసి మిమ్మల్ని అందరూ ఒకటే ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పని కొత్తగా జగన్ రెడ్డి గారు తీసుకొస్తా ఉన్నారు. మా మీ అందరికీ ఏదో ఒక స్థలము లేదంటే పొలం ఏదో ఒకటి మీ పేరు మీద ఉంటుంది కదా, అది మీ హక్కే కదా, అది మీరు కష్టపడి సంపాదించుకుందే కదా. కొత్తగా ఆయన మీకు హక్కు, మీ మీ స్థలం మీద మీకు హక్కు కల్పించడానికి ఆయన చట్టం తీసుకొచ్చి కాగితాలు ఆయన దగ్గర పెట్టుకుంటాడని చెప్పంట. అలాంటి వాళ్ళు నమ్మచ్చా లేదని చెప్పని కూడా అందరూ ఒకసారి ఆలోచించమని చెప్పని కోరుతా ఉన్నాం. అది సంక్షేమం పేరని చెప్పని మొత్తం అందరి దగ్గర దోచేసి ఇవాళ ఎన్నికల వేళల్లో ప్రతి అభ్యర్థికి, అధికార పార్టీ అభ్యర్థికి మీకు ఐదు వేల రూపాయలు ఓటుకి ఇవ్వమని చెప్పని పంపించారు. ఐదు వేల రూపాయలు ఓటు తీసుకోండి, తప్పకుండా ఓటు మాత్రం మన తాతయ్య గారికి వేయమని చెప్పని కోరుతా ఉన్నాం మిమ్మల్ని అందరినీ. ఐదు
మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు వందలు ఆరు వందల రూపాయలు ఉంటే ఈరోజు వెయ్యి రూపాయలు దాటిపోయింది గ్యాస్ సిలిండర్. దాని దృష్టిలో ఉంచుకున్న నాయకుడు దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి కూడా సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్ కూడా అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్టీసీ బస్ ఛార్జీలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదారు సార్లు బస్ ఛార్జీలు పెరిగినాయి. దాని దృష్టిలో ఉంచుకుని మన నాయకుడు మహిళల కోసం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కూడా కల్పించబోతున్నారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా యువత కోసం లోకేష్ బాబు పాదయాత్ర చేస్తా ఉంటే చాలామంది యువత వాళ్ళ యొక్క సమస్యలు చెప్పారు. చదువుకున్న ఉద్యోగాలు లేవు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత యువతకు ఉద్యోగం కల్పించడం, ప్రభుత్వ ఉద్యోగాలు ఒకవైపు, పరిశ్రమ స్థాపించి ప్రైవేట్ ఉద్యోగాలు, అదేవిధంగా IT సంస్థలు ఏర్పాటు చేసి IT job కూడా ఇరవై లక్షల మంది ఉద్యోగాలు కల్పిస్తారు. ఎవరికైతే ఉద్యోగం లేదో అటువంటి వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల మూడు వేల రూపాయలు కూడా అందజేయడం జరుగుతుంది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకోండి. ఎవరికైతే పేదవాడికి సొంత ఇల్లు లేదో ఇంటి స్థలం మూడు సెంట్లు స్థలం ఇచ్చి పక్కా గృహం కూడా ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా ఇంటింటికి కూడా కుళాయి పంపు కూడా ఏర్పాటు చేస్తారని చెప్పి కూడా మనం మేనిఫెస్టో చేసాం. మరి బీసీ ఎస్సీలకు ఈరోజు ఎస్సీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఎస్సీలతో పాటు బీసీలకు కూడా రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై సంవత్సరాలకే వృద్ధాప్య పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఏదైనా సరే బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, రైతాంగం కావచ్చు, యువతకి మహిళలకు అందరూ మేలు జరగాలంటే తెలుగుదేశం పార్టీ అధికారం వస్తేనే సాధ్యపడుద్ది. ప్రత్యేక పొదుపు సంఘ మహిళల కోసం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పది లక్షల వరకు కూడా వడ్డీ కట్టకల. ఈ రోజు ప్రభుత్వం మూడు లక్షలు మాత్రమే.